హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. గోమాత ఈ భూమి మీద ఉన్న స్త్రీలందరికీ శాపం ఇచ్చిందని ఈ విషయం మీకు తెలుసా? ఆ శాప ఫలితాన్ని ఇప్పటికీ ప్రతి స్త్రీ అనుభవించాల్సి వస్తుంది. ఇంతకీ గోమాత స్త్రీలకు ఎందుకు శపించింది? ఆ పాపం ఏమిటి? గోమాత ఇచ్చిన శాపం తెలిస్తే మీకు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఆ పాపం ఏమిటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడాల్సిందే. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే గోమాత స్త్రీలను ఎందుకు శపించిందో తెలుసుకుందాం. ఒకసారి శ్రీకృష్ణుడు దగ్గరకు నారదుడు వచ్చి, ఓ ప్రభు, నేను ఈరోజు భూలోకానికి వెళ్ళాను. అక్కడ నన్ను ఒక స్త్రీ ఒక ప్రశ్న అడిగింది. అదేంటి అంటే, ఒకప్పుడు స్త్రీలకు పిల్లలు పుట్టగానే వెంటనే నడిచేవారు. కానీ ఇప్పుడు మాత్రం పుట్టిన వెంటనే పిల్లలు నడవటం లేదు. దీనికి కారణం ఏమిటి అని నన్ను అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఏమిటో నాకు తెలియక నేను మీ వద్దకు వచ్చాను. దయచేసి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అని అడిగాడు నారదుడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారదముని, మీ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలి అంటే నేను మీకు ఒక ముందుగా ఒక కథను చెప్తాను. కానీ ఈ కథను వింటే ఒక షరతు ఉంది. అది ఏమిటి అంటే, ఈ కథను ప్రతి ఒక్కరూ కూడా పూర్తిగా వినాల్సి ఉంటుంది. మధ్యలోనే ఈ కథను వినకుండా వెళ్ళిపోతే నరకలోకం ప్రాప్తిస్తుంది. కానీ ఎవరైతే పూర్తిగా వింటారో వారికి సర్వ పాపాల నుండి విముక్తి దొరుకుతుంది అని చెప్పి శ్రీకృష్ణుడు కథను చెప్పడం మొదలుపెట్టాడు. నారద, ఒకప్పుడు జ్ఞానశర్మ అని ఒక వ్యక్తి ఉండేవాడు. పేరులో జ్ఞానం ఉన్న అతను ఎప్పుడూ కూడా జ్ఞానం లేనట్టుగా ప్రవర్తించేవాడు. అతను చాలా ప్రకురుడు. అతనికి ఒక ఆవు ఉండేది. ఆ ఆవు అతను పచ్చిమితం దానం చేస్తూ ఉండేవాడు. అతనికి ఒక ఆవు ఉండేది. ఆ ఆవుకు అతను పచ్చి గతను దానం చేస్తూ ఉండేవాడు. ఆవును మంచిగా చూసుకుంటూ ఉండేవాడు. ఆవు కూడా అతనికి చాలా పాలు ఇచ్చేది. ఆ పాలను అమ్ముకుని జీవిస్తూ ఉండేవాడు జ్ఞాన శర్మ. ఇలానే కొన్ని సంవత్సరాలు గడిచింది. సమయం గడిచే కొద్దీ ఆవు పాలు ఇవ్వడం మానివేసింది. గమనించిన జ్ఞాన శర్మ ఆవుకు గడ్డి కూడా వెయ్యడం మానివేశాడు. అంతు ఆవు ఒక్క బక్క చిక్కిపోయింది. ఓసారి జ్ఞానశర్మ ఆవు బాగా కొట్టి అడవిలోకి తీసుకువెళ్ళి వదిలివేసి వచ్చేశాడు. అక్కడెక్కడో తిరుగుతూ ఉన్న పరిస్థితి తలుచుకుంటూ బాధపడుతూ ఉంది. ఒక్కసారి ఆవు ఆ అడవిలో గుడి కనిపించింది. ఆ దగ్గరికి వెళ్ళి ఆవు తన కష్టాల గురించి ఇలా చెప్పుకుంది. అన్ని జీవులకెల్లా మానవ జన్మ అత్యంత ఉత్తమమైనది. కానీ మానవుడు ఎన్నో పాపాలు, ఎన్నో హత్యలు చేస్తూ ఉన్నాడు తను అని అంటూ ఉంటుంది. ఎంతో పాపాత్ముడిగా ప్రేమలు చేస్తూ ఉన్న జ్ఞానశర్మ ఒక్కసారిగా తన అనంతరం తీరిపోగానే ఇలా అడవిలోకి నెట్టేశాడు. అడవిలో ఆకలితో ఒంటి నొప్పుల అవస్థలతో తిరుగుతూ ఉన్నానని, ఒంటి బాధలతో పడుతున్నానని తన కష్టాలను చెప్పుకుంటూ ఆ ఆవు ఆ భగవంతుడి యందు మొరపెట్టుకుంది. ఆవు అడవిలోనే తిరుగుతూ ఉంది. కొన్ని రోజులకు ఆవు గర్భవతి అయ్యింది. రోజు ఆ అడవిలో అలా ఆవు దగ్గర మార్గం గుండా ఒక స్త్రీ వెళ్తూ ఉండగా ఆ ఆవుని చూసింది. ఆ ఆవుతో ఉంది కాబట్టి దీన్ని నేను రక్షిస్తాను. ఇది కొద్ది రోజులు ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆ తర్వాత నాకు పాలు కూడా ఇస్తుంది. ఆ పాలను అమ్ముకొని జీవనం గడపవచ్చని మనసులో అనుకుంటుంది. ఆ స్త్రీ ఆవును పట్టుకోవడానికి తన భర్తను పిలవడానికి వెళ్ళింది. పిలవడానికి వెళ్తుంది. తన మనసులో అనుకున్న మాటలు తన భర్తతో ఆ మహిళ అక్కడికి చేరేసరిలోపే ఆవు అక్కడి నుండి వెళ్ళిపోయింది. మెల్లగా సమయం గడిచింది. ఆవు ప్రసవించే సమయం దగ్గర పడింది. అప్పుడు ఆవు ఏకాంతంగా ఉన్న ఒక ప్రదేశానికి వెళ్ళి ఆ దూడకు జన్మనిచ్చింది. ఆ దూడ పుట్టిన కొంత సమయానికి ఎన్ ముందుకు ఆవు చూసినంతసేపు మరొకసారి అడవికి వచ్చింది ఆ స్త్రీ. ఆవును చూసింది. ఆ ఆవు చూడగానే ఆశ్చర్యపోయి, గతంలో నేను చూసిన ఆవు ఇదే కదా, దీనికే దూడ కూడా జన్మించింది అన్నమాట. నేను వెంటనే వెళ్ళి నా భర్తను మరోసారి ఇక్కడికి పిలుచుకొని వస్తాను అని ఆమె అక్కడి నుండి వెళ్ళిపోవడానికి సిద్ధపడింది. కానీ అంతలో ఆ మహిళను చూసి ఆవు, అమ్మ నీవు పుణ్యం ఉంటుంది, నా బిడ్డను నా మెడ మీద పెట్టవా, నేను నా బిడ్డను పట్టుకొని ఇక్కడ నుండి సురక్షమైన ప్రాంతానికి వెళ్ళిపోతాను. ఈ ఒక సమయం సహాయం చేశావంటే నేను నీకు ఎంతగానో రుణపడి ఉంటాను. లేదా నా బిడ్డ చనిపోతుంది, ఒక ఎనిమిది నెలల తర్వాత నా బిడ్డ నడక నేర్చుకొని తన సురక్షణ తాను చేసుకుంటుంది. దయచేసి నాకు ఈ ఒక్క సహాయం చేయవా అని అడిగింది. అప్పుడు ఆమె, దూడ పుట్టిన వెంటనే నడక నేర్చుంది కాదు, దూడ ఎనిమిది నెలల తర్వాత మాత్రమే నడవగలిగేది శ్రీకృష్ణుడు నారదుడికి చెప్పాడు. అయితే ఆవు మాటలు విన్న స్త్రీ గట్టిగా నవ్వింది మొదలు పెట్టింది. నీ బిడ్డ చాలా మురికిగా ఉంది, ఆ బిడ్డను నీ మీద కూర్చోబెట్టాలా? నేను నీకు ఉత్తి పుణ్యానికి ఎందుకు సాయం చెయ్యాలి? నీలాంటి మురికి వాళ్ళను నేను ఎత్తుకోను అని ఎగతాళి చేసింది. వెంటనే మాట్లాడుతూ ఆ మహిళ ఎగతాళి చేసినట్లు ఆవు తన బిడ్డను ఎత్తుకొని అక్కడ నుండి తీసుకొని వెళ్ళి దాంతో ఎంతగానో బాధపడి ఆవు కోపంతో ఆ స్త్రీని ఇలా శపించింది. బిడ్డ పుట్టిన వెంటనే నడవగా నడవుతున్నాడు కదా, అహంకారం అయితే నీకు ఉంది. ఇప్పుడు నువ్వు శపిస్తున్నాను, నీ బిడ్డ పుట్టిన పది నెలల తర్వాత మాత్రమే నడక నేర్చుకుంటాడు, అది ఇదే నా శాపం అని ఆవేశంతో ఆ స్త్రీని శపించింది. ఈ శాపం ఒక్క స్త్రీకే కాదు, మరింత కాలం కాదు, లోకంలో ఉన్న మహిళ మానవులందరికీ కూడా ఈ పాప ఈ శాపానికి బాధ్యులవ్వారు. మానవులందరూ స్వార్థంతో ఎన్నో పాపాలు చేస్తూ ఉండటం వల్లే వారి పుట్టిన వెంటనే నడక నేర్చుకోలేకపోతున్నాం. అంతేకాదు, సత్యయుగంలో పుట్టినవారు, ద్వాపర యుగంలో పుట్టినవారు, వేద వాసుడు వంటి వారు పుట్టిన వెంటనే నడగలిగారు. కానీ కలియుగంలో పుట్టిన పిల్లలు మాత్రం పుట్టిన వెంటనే నడవలేకపోతున్నారు. వాళ్ళ నడక నేర్చుకోవడానికి పది నెలల సమయం పడుతుంది. కేవలం ఆ యొక్క మహిళకు మాత్రమే కాదు, పూర్తి మానవ జాతిని ఆవు శపించింది. ఈ గోమాత శాపం ఫలితంగానే ఈ బిడ్డ పుట్టిన పది నెలల వరకు తన కాళ్లకు నడకలేక ఒకరొకరి మీద ఆధారపడవలసి వస్తుంది. మన సనాతన ధర్మం చెప్తుంది. గోస్వామి తులదాస్ కూడా తన రాజ్యాంగంలో ఈ విషయాన్ని రాశాడు. తన రామాయణంలో ఈ విషయాలన్నీ రాశాడు. ఒక ప్రాణికి కాకుండా హింసించకూడదు, వాటి మనసు గాయపరచకూడదు. అలా చేసినట్లయితే కర్మ ఫలితాన్ని, పాప ఫలితాన్ని అనుభవించక తప్పదు. మనం చూసుకున్నట్లయితే అన్ని జంతువులు, పక్షులు పిల్లలు పుట్టిన వెంటనే నడు నడవగలవు. కానీ మానవుల పిల్లలు మాత్రమే నడవలేరు. ఒక చోట నుంచి మరొక చోటకు వెళ్ళడం కూడా కుదరదు. మరొకరి సహాయం ఉంటే తప్ప వాళ్ళు వెళ్ళలేరు, తమను తాము రక్షించుకోలేరు. ఇలా ఆ ఒక్క స్త్రీ చేసిన పొరపాటు వల్ల మానవత్తు మానవ జాతి ఇప్పటికీ ఆ శాపాన్ని అనుభవిస్తూ ఉన్నారు అని శ్రీకృష్ణుడు నారదుడి ద్వారా వివరించాడు. అదే గోమాత ఇచ్చిన శాపం కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మాకు సపోర్ట్గా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై కృష్ణ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లక్ష్మీదేవి ఆవుకి చెప్పిన ఈ మాటలు శ్రద్ధగా వింటే మీ జీవితంలో ఎప్పుడూ కూడా పేదరికం రానేరాదు. ఈ మాటను మంచిగా అర్థం చేసుకొని విశ్వసించినట్లయితే పేదరికం దరికి రాదు, సంతోషకరమైన జీవితం వస్తుంది. మరి లక్ష్మీదేవి గోవుకు ఏం చెప్పింది ఇక తెలుసుకుందాం. మహాభారతంలో శాంతి పర్వతంలో లక్ష్మీ గోచారం అనే ఒక విశేష అంశం ఉండేది. ఓసారి లక్ష్మీ అమ్మవారు సుందరమైన వస్త్రాలను ధరించి గోవు వద్దకు వచ్చి వెళ్ళింది. అలా వచ్చి సుందరమైన యువతిని చూసి ఆ గోమాత, మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు, మీరు ఈ భూమి మీద అందమైన స్త్రీగా ఉన్నారు, నిజం చెప్పండి, ఎవరు మీరు, మా వద్దకు ఎందుకు వచ్చారు అని అడిగింది. ఆవులు అలా అడగగా లక్ష్మీదేవి తనను పరిచయం చేసుకుంది.
గోవులారా, పూర్తి ప్రపంచం నన్ను కోరుకుంటుంది. ప్రపంచంలో నేను లక్ష్మీనారాయణతో ప్రసిద్ధి చెందాను. నేను భూమి వదిలేసి వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి జరగడం లేదు, అస్సలు జరుగుతుంది. నరులు పశువులు చంపి తింటూ ఉన్నారు. ముసలి వాళ్ళను గౌరవించడం లేదు, గౌరవించడం మర్చిపోతున్నారు. పిల్లలకు మంచి సంస్కారం నేర్పించలేకపోతున్నారు. చరిత్రహీనులుగా తయారు చేస్తూ ఉన్నారు. స్త్రీలను బాధిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలోనూ కూడా అకారణంగా గొడవలు పడుతూ ఉన్నారు. సామాజిక భోజనాన్ని తింటూ రోజంతా నిద్రిస్తూనే ఉన్నారు. ఒకరినొకరు తిట్టుకుంటూ ఉన్నారు, చంపుకుంటూ ఉన్నారు, ధనాన్ని నిరుయోగం చేస్తూ ఉన్నారు, మూగజీవులను హింసిస్తూ ఉన్నారు. ఇట్లాంటి చరిత్రహీనులను చూసి నేను ఇక్కడ ఉండలేను, ఇలా వచ్చాను అని చెప్పింది లక్ష్మీదేవి. నన్ను వదిలివేయటం అంటే రాక్షసులు నాశనం అయ్యారు. దేవతలు నా ఆశ్రమంలో ఉండటం వల్లనే వారు సుఖభోగ భాగ్యాలను అనుభవిస్తున్నారు. దేవతలు కూడా ఆచార భ్రష్టులే, వారిని కూడా నేను వదిలి వెళ్ళిపోతాను అని లక్ష్మీదేవి చెప్పింది. లోకంలో నేను చేరేందుకు స్వభావం అని అంటూ ఉంది. నేను ఒకచోట ఎక్కువ రోజులు ఉండలేనని అంటారు, కానీ వారి మాటలు తప్పు. నేను ఒకే చోట ఎక్కువ రోజులు ఉండగలను. నన్ను ఒకే చోట ఎక్కువ రోజులు ఆపటం అనేది వారి చేతుల్లోనే ఉంది. నన్ను సరైన విధంగా ఉపయోగించుకుని ధర్మాలను పాటిస్తూ జీవనాన్ని గడుపుతూ గొడవలను పడకుండా సంతోషంగా ఉంటే, శుభకర్మలు చేస్తూ ఉంటే, నిష్ఠ పశువులను హింసించకుండా ఉంటే నేను వారి దగ్గరే ఎక్కువ సమయం వరకు ఉంటాను. ఏ రోజు నుండి వారు అన్యాయ కార్యక్రమాలు చేస్తారో అట్లాంటి వారి వద్ద ఆ రోజు నుండే నేను దూరం అయిపోతాను. ఎవరి శరీరం నుంచి నేను బయటకి వచ్చేస్తానో వారు కష్టాలను అనుభవిస్తారు. ఎవరి శరీరంలోనికి నేను ప్రవేశిస్తానో వారు అదృష్టవంతులు అవుతారు అని ధర్మంగా మోక్షాలను అని చెప్పింది కదా. అవేమీ కూడా నా అనుగ్రహం లేకుండా మనుషులకు సుఖాన్ని ఇవ్వవు. ఇది నా ప్రభావం. పూర్తి ప్రపంచం నడవడానికి నా అవసరం చాలా ఉంది. అట్లాంటి నేను మీ వద్ద ఎందుకు వచ్చాను? నేను మీ శరీరంలో నివాసం ఉండాలి అని అనుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు ఆశ్రమం ఇచ్చి నన్ను ఉండనివ్వండి అని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. కానీ లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి. దేవి, మీరు ఎక్కడెక్కడైనా వెళ్ళి ఉండండి, మా దగ్గర అవసరం లేదు. మీరు పాపాల ఇంట్లో కూడా ఉంటారు. అందువల్ల మీరు వేరే ఎక్కడికైనా సరే వెళ్ళి ఉండండి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఇష్టమో అక్కడికే వెళ్ళి ఉండండి. మా శరీరం పుష్కరమైనది, సుందరమైనది కాదు. మీకు ఎంతో పని ఉంటుంది. మీరు మాకు ఎన్నో మాటలు చెప్పారు. అందుకే మీకు ఈ ధర్మాన్ని చెప్తూ ఉన్నాను. ఆ గోవుల మాటలు విన్న లక్ష్మీదేవి, ఓ గోవులారా, నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలా కష్టం. ఎంతో కష్టపడితే తప్ప నేను ఎవరి ఇంటికి వెళ్ళను. జనాలు నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ప్రజలు నా కోసం పగలు రాత్రి ఎదురు చూస్తూ ఉంటారు. నా కోసం దొంగతనాలు చేస్తూ ఉంటారు. ఒకరినొకరు మోసం చేసుకుంటారు. సోదరి సోదరీమణులతో, తల్లిదండ్రులతో కూడా గొడవలకు పడుతూ ఉంటారు. నా కోసం ప్రజలు దేశాలను వదిలేసి విదేశాలకు కూడా తిరుగుతూ ఉంటారు. కానీ వారి కోరిక అనుసారం నేను ఎవరికీ అందడం లేదు. ఎవరి దగ్గరికి మీరు పోలేను. స్వయంగా వచ్చాను. అయినా మీరు నన్ను నిరాకరిస్తూ ఉన్నారు. పిలవకుండా ఎవరి దగ్గరికి అయినా సరే వెళ్తే అది నిరాదగానే అభినందిస్తుంది. ఈరోజు నాకు అర్థమయ్యింది. అయినా కూడా నేను మిమ్మల్ని బ్రతిమిలాడుతున్నాను. దయచేసి నన్ను మీ వద్ద ఉంచుకోండి. నన్ను స్వీకరించండి. స్వీకరించి చూడండి. ఆ చరచర ప్రపంచంలో నన్ను ఎవ్వరూ కూడా స్వీకరించకుండా ఉండరు. కానీ లక్ష్మీదేవి పలికింది. అప్పుడు లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి. అమ్మ లక్ష్మి, మిమ్మల్ని మేము అనుసరించడం లేదు. మేము మమ్మల్ని త్యాగం చేస్తూ ఉన్నాము. అది కూడా ఎందుకంటే నీ మనసు చంచలమైనది. మీరు ఎక్కడ కూడా స్థిరంగా ఉండరు. తరువాత రోజులలో మీరు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతే ఈ ప్రపంచంలో మనుషులు చాలా స్వార్థపరులు. మేము పాలు ఇవ్వకపోతేనే మమ్మల్ని వదిలేస్తారు. అప్పుడు మేము ఎక్కడికి పోవాలో? ప్రజలు ఇంట్లో ఉంచుకోరు, అడవుల్లో కూడా ఉండనివ్వరు. మమ్మల్ని మా పిల్లల్ని చంపి తింటూ ఉంటారు. ఎవరైతే మమ్మల్ని పాలిస్తారో వారికే మేము పాలు ఇస్తే వాళ్ళే మమ్మల్ని పాలు ఇవ్వకుంటే పట్టించుకోరు. మా అవస్థలు చాలా దారుణంగా ఉంటాయి. మీరు మా నుండి దూరంగా ఉండండి. ప్రపంచంలో మనుషులు ఎప్పటికి వరకు మీలో మీ దర్శనం చేసుకుంటారో అప్పటి వరకే మమ్మల్ని గౌరవిస్తారు. మీరు వెళ్ళిపోయాక ఎవ్వరు మమ్మల్ని పట్టించుకోరు. అందుకే మేము నిన్ను స్వీకరించడం. అయినా నన్ను స్వీకరించి మీరు ఏం చేయాలి అని అడిగినాయి గోవులు పలికాయి. అప్పుడు లక్ష్మీదేవి, గోవులారా, మీరు ఎప్పుడూ కూడా ఇతరులకు ఆదరిస్తూ ఉన్నారు. ప్రపంచంలోనే మీకు ఇప్పటి వరకు లబ్ధి గనక మీరు గౌరవించండి. నేను స్వయంగా మీ దగ్గరికి వచ్చాను. నాలో ఏ ద్వేషం లేదు. నేను మీ సేవకురాలిని. అది తెలుసుకొని నన్ను రక్షించండి, నన్ను రమ్మండి. మీరు ఎప్పుడూ కూడా శుభ ఫలితాలను ఇస్తారు. మీరు పుణ్యాత్ములు, పవిత్రమైన వాళ్ళు. మీ శరీరంలో ఏదో ఒక స్థానంలో నన్ను నివాసం ఉండనివ్వండి అని అడుగుతుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అన్నిసార్లు అడిగేసరికి గోవులు లక్ష్మీదేవిని వెనక్కి వెళ్ళిపోమ్మని చెప్పలేకపోయాయి. అప్పుడు గోవులు దానితో మాకు ఒక షరతు ఉందమ్మా. షరతు ఏమిటి అంటే మేము నిన్ను స్వీకరిస్తాము అని అన్నాయి. మీరు మా లోపల ఎప్పటి వరకైనా ఉండాలి అంటే అప్పటి వరకు ఉండండి. కానీ మా వెనుక భాగంలో పేడ మా రూపంలో మాత్రమే నివాసం ఉండండి. గోవు పేడ, గోవు మూత్రం పవిత్రమైనవి మాకు తెలుసు. మీరు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతే ప్రజలు మమ్మల్ని వదిలేస్తారు. కానీ మా పేడ మూత్రంలో మీరు ఉంటే వాటిని ఉపయోగించి ప్రజలు లాభాలను పొందుతారు అని గోవులు అన్నాయి. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఎంతో సంతోషించి, ఓ గోవులారా, నేను మీలో నివసించడానికి అనుమతి ఇచ్చింది, నాకు గౌరవించి కాపాడారు. మీరు చల్లగా ఉండాలి. మీ పేడ మరియు మూత్రంలో నేను నివాసం ఉంటాను అని లక్ష్మీదేవి పలికింది. అలా ఆ రోజుకి కూడా ఆవు పేడ, ఆవు మూత్రం చాలా పవిత్రమైనవిగా, ధన ప్రధానమైనవిగా చెప్పబడుతూ ఉన్నాయి. ఎవరైతే గోపూజ సేవ చేస్తారో వారిలో ఎప్పుడూ సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. పేదరికం అనేది రానే రాదు. గోవులంతటి పవిత్రను కలిగి ఉంది. స్వయంగా లక్ష్మీ అమ్మవారు గోమాత నివాసం ఉంది. అందువలన గోసేవ చేస్తే ఇంట్లో ధనధాన్యాన్ని అభివృద్ధి పెరుగుతూనే ఉంటుంది. ఈ కథను వింటే చాలు దుఃఖం పోతుంది, పేదరికం దరి చేరదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.